నమస్తే అండి. ఈరోజు ఉసిరికాయతో ఇంకొక రెసిపీతో వచ్చేసాను. ఇదేమిటంటే ఉసిరికాయ తొక్కు. ఈ ఉసిరికాయ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది మనందరికీ తెలిసిందే. కానీ మనం రోజు దీన్ని తీసుకోవటం చాలా కష్టం అవుతుంది. అందుకే ఇలా మనం తొక్కులాగా చేసుకుని ఒక బాటిల్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. దీన్ని మనం పచ్చడిలాగా చేసుకుని ప్రతిరోజు తొలి ముద్దలో ఇది తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనికోసం నేను రెండు కేజీలు ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్ని ముందుగా వాష్ చేసేసుకోవాలి. అండ్ నాటుకాయలు అయితే చాలా బాగుంటుందండి. మీరు చూసి నాటుకాయలు అట్లా ప్రిఫర్ చేయండి హైబ్రిడ్ కాయల కన్నా. బట్ నేను ఇక్కడ కొంచెం హైబ్రిడ్ కాయలే తీసుకున్నాను. నేను లాస్ట్లో చేస్తున్నానండి ఈ పచ్చడి, అంటే మనకి సీజన్ అయిపోయే టైంలో కాబట్టి నాకు నాటుకాయలు దొరకడం కొంచెం కష్టం అయిపోయింది. సో మీరు మ్యాక్సిమం నాటుకాయలు చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ దగ్గరలో ఎక్కడైనా చెట్లు అట్లా ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు. సో ముందుగా వాష్ చేసేసుకుని వాటిని నీట్గా తుడుచుకోవాలి. ఒక తడి లేకుండా క్లాత్తో తుడిచేసుకుని ఆరబెట్టుకోవాలండి. సో ఇక్కడ నేను నీట్గా కాయలన్నీ తుడిచేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక గంట అట్లా ఉంటే సరిపోతుంది. మాయిశ్చర్ మాయిశ్చర్ ఏమీ లేకుండా అలా చూసుకోవాలి. కొంచెం కూడా తడి ఉండకూడదు, పచ్చడి పాడైపోతుంది. ఇది మనకి నిల్వ పచ్చడి కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ కాయల్లో గింజలు తీసేసి వీటిని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ చేశాను చూడండి ఒకసారి. ఇట్లా మనకి ముక్కలు ఇట్లా ఉంటుంది అండ్ గింజ వేరుగా ఉంటుంది. ఇట్లా మనం కాయలన్నిటినీ కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కలన్నీ నాకు ఇక్కడ ఒక పెద్ద గిన్నెడు మొత్తం అయ్యాయండి. ఇవి రెండు కేజీలు ఉసిరికాయలు. ఒకవేళ మనకి తొక్కు బదులు కావాలి అంటే ఇట్లా కట్ చేసిన ముక్కల్ని మీరు కనుక ఎండలో ఎండపెట్టుకొని రోజు ఒక నాలుగైదు ముక్కలు తిన్నా చాలా మంచిదండి. ఆ ముక్కల్ని మనం ఎప్పుడైనా నానపెట్టుకుని పప్పులో యూస్ చేసుకోవచ్చు. అలా మనం చాలా వెరైటీగా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని దీంట్లో మనం ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ చూసారా, ఈ క్వాంటిటీ అనేది ఇంత సరిపోతుంది, వన్ ఫోర్త్ స్పూన్ అనమాట. ప్రతి జార్కి ఇట్లా కొంచెం పసుపు వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న తొక్కు చూసారా, మనకి ఇక్కడ ఆల్మోస్ట్ తొక్కు రెడీగా రెడీ అయిపోయిందండి. ఈ తొక్కుని ఒక గ్లాస్ జార్లోకి తీసుకోండి, లేకపోతే జాడీలోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలి. ప్రస్తుతానికి నేనైతే ప్లాస్టిక్ బాటిల్లోనే పెడుతున్నానండి. సో ఇది మనం పెట్టేటప్పుడు గట్టిగా ఒత్తుతూ పెట్టాలి, అంటే గట్టిగా నొక్కి పెట్టాలి. ఇది మీరు జాడీలో కానీ ఒకవేళ ప్లాస్టిక్ బాటిల్లో పెట్టినా కూడా ఇట్లా గట్టిగా ఒత్తాలండి. చూసారా, అట్లా ఒత్తి పెడితేనే మనకి నెక్స్ట్ ఓట్ అనేది వస్తుంది. ఇది నాకు ఈ కేజీ బాటిల్ కన్నా ఇంకా కొంచెం అంత వచ్చింది.
దీన్ని
ఇది త్రీ డేస్ తర్వాత చూసారా అండి, బాటిల్లో పైన కొంచెం నల్లగా ఉంది. ఇది మీరు పాడైపోయింది అని ఏం అనుకోవద్దండి, ఇది పైన అట్లానే వస్తుంది. అండ్ చాలామంది దీన్ని నల్ల పచ్చడి అని కూడా అంటారు. అది జనరల్గా త్వరగా నల్ల పడిపోతుంది. అండ్ లోపల చూడండి, పచ్చడి మనకి చాలా ఫ్రెష్గా నీట్గా ఉంది. సో ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం మనం తీసుకున్న చేసుకున్న తొక్కంతా రెండు బాటిల్స్లో పెట్టుకున్నాం కదా, అదంతా ఒక
ఆ పచ్చడంతా ఒక బేసన్లో కానీ ఒక గిన్నెలోకి కానీ వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నాకు తొక్కు కొంచెం పొడిగా ఉంది, ఎందుకంటే ఇది నాది హైబ్రిడ్ కాయలండి. అదే నాటుకాయలు అయితే కనుక కొంచెం గుజ్జుగా అట్లా వస్తుంది, లేదంటే ఈ తొక్కు ఇట్లానే కొంచెం పొడి పొడిగా అట్లానే ఉంటుంది. సో ఇప్పుడు మనం సెకండ్ జార్లో ఉన్న ప
జార్లో ఉన్న తొక్కు కూడా తీసుకుని మనం ఇందులో వేసుకుని నీట్గా కలిపేసుకుందాం. ఇదంతా కలవాలండి, ఎందుకంటే పసుపు ఇవన్నీ కలుస్తాయి నీట్గా. సో ఇప్పుడు ఇట్లా మనం కలుపుకున్న తొక్కులో ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు ఎంత వేసుకోవాలంటే, నేను టూ కేజీస్ కాయలు తీసుకున్నానండి. దానికి రెండు వందల యాభై మిల్లీలీటరు వాటర్ గ్లాస్ అనేది నేను వేసుకుంటున్నాను. సో అండ్ ఈ ఉప్పు వేసుకునేటప్పుడు కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకోవాలి, అంతా ఒకేసారి వేసుకోవద్దు. ఉప్పు ఎలా ఉండాలంటే మనం తీసుకునే ఉప్పు బట్టి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉప్పు అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ రాళ్ళుప్పు తీసుకుంటే ఆ రాళ్ళుప్పుని మనం కొంచెం సేపు వేడి చేసి మిక్సీ పట్టి అది వేసుకోండి. అలా మీరు కనుక రాళ్ళగానే వేసుకుంటే అది త్వరగా కరగదండి. అండ్ నేనైతే ఇక్కడ నార్మల్ సాల్ట్ తీసుకున్నాను. కొంచెం కొంచెం వేసి కలుపుకుంటూ మనం లాస్ట్లో కొంచెం టేస్ట్ చూసినప్పుడు పచ్చడి అనేది ఉప్పగా, ఈ తొక్క అనేది ఉప్పగా ఉండాలి. ఇది మనం ఎప్పుడైతే ఎండుమిర్చి కానీ అట్లా వేసి మనం పచ్చడిలాగా చేసుకుంటామో అందులో ఇంకా మనకి ఉప్పు కలవకుండా మనం ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే మనకి ఈ తొక్కు అనేది సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. లేదంటే కనుక ఉప్పు కొంచెం తగ్గినా కూడా ఈ తొక్కు బూజు బూజు రావడం అట్లా పాడైపోతుందండి. సో కొంచెం చూసుకుంటూ మనం తినే ఉప్పు కన్నా కొంచెం ఎక్కువ ఉంటే సరిపోతుంది. మీకు ఒక ఐడియా వస్తుందండి. మీరు కనుక కొంచెం టేస్ట్ చూస్తే అందులో ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసినప్పుడు మనకి ఉప్పు సరిపోతుంది అనిపిస్తే సరి చాలు. మన ఉసిరి తొక్కు రెడీ అయిపోయిందండి. ఇది మనం ఒక జార్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ప్రస్తుతం నా దగ్గర ప్లాస్టిక్ జార్ ఉంది కాబట్టి నేను దీంట్లో పెడుతున్నానండి. మీరు కనుక గాజు సీసాలో కానీ ఒక జాడీలో కానీ పెట్టుకుంటే మీకు సంవత్సరం నిలువ ఉంటుంది. అండ్ దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని పోపు వేసుకుని పచ్చడిలాగా చేసుకుని తింటే చాలా హెల్దీ అండి. తొలి ముద్ద మనం ఈ ఉసిరి తొక్కుతో చేసుకున్న పచ్చడితో తింటే చాలా ఇది చాలా రుచిగా ఉంటుంది మరియు చాలా ఆరోగ్యానికి మంచిది.
సో దీన్ని మనం ఇట్లా గట్టిగా పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరి తొక్కు రెడీ. ఇది కనుక మీకు నచ్చితే please like, share and subscribe.